వాస్తవంగా చిన్నటేకూరు మల్లె తోటలకు ప్రసిద్ధి. అయితే ఈ మల్లె తోటలతో పాటు గులాబీ తోటలు వేస్తే బాగుంటుంది అని చెప్పేసి అని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా రైతులను మల్లె తోటల నుంచి గులాబీ తోటల వైపు మళ్లించడం జరిగింది.
గులాబీ తోటల వలన మనకు డైలీ ఇన్కమ్ వస్తుంది. డైలీ విలేజర్స్ కూడా పని దొరుకుతుంది. డైలీ దాదాపు వాళ్ళకు 6,000 నుండి 7,000 ఆదాయం వస్తుంది. గులాబీ తోటల పెంపకం కోసము ఎస్టిమేషన్ వేసి ఈమెకు మంజూరు చేయడం జరిగింది. ఈమె ఈ విధంగా మంజూరు చేయడం వల్ల ఈమెకు ఎస్టిమేషన్లో మనము 1,90,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే మనము ఆమెకు 90,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా అమౌంట్ కూడా మనము నెక్స్ట్ ఇయర్కి అంతా ఇచ్చేస్తాము. దీనివల్ల ఈమెకు ఎక్కువ ఆదాయము వస్తుంది. పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. వీళ్ళు జూన్లో క్రాప్ వేయడం జరిగింది. అప్పటి నుండి దాదాపు ఇప్పటి వరకు వీళ్ళకు 1,00,000 రూపాయల దాకా ఆదాయము తీసుకోవడం జరిగింది.
ఇదివరకు ఉల్లిగడ్డ వేసేవాళ్ళం. ఆ ఉల్లిగడ్డ ఒక సంవత్సరం వస్తుండే, ఒక సంవత్సరం నష్టం వస్తుండే. ఇప్పుడు ఈ గులాబీ వేసినందుకు మాకు చాలా మేలు. ఉపాధి హామీ పథకం కింద గవర్నమెంట్ వాళ్ళు సహాయం చేస్తున్నారు. అది కూడా మాకు ఈ గులాబీ తోటకి పెట్టుబడికి అవసరానికి బాగా కలిసి వస్తుంది. మేమే ఇంకా దీనికి లేబర్ ఛార్జీ అంటూ ఏం లేదు, మేమే తెంపుకోవడం వేసుకోవడం ఇలాంటిది ఉంది. ఈ గులాబీ వల్ల చాలా మేలు, రోజు ఆదాయం ఉంటుంది.
దీని ఆదాయం కూడా మేలు అనిపిస్తుంది. వేరే వేరే కూరగాయల పంటలు దాంట్లో కొద్దీ పర్వాలేదు అనిపిస్తుంది. డైలీ ఇన్కమ్ ఉంటుంది కాబట్టి. అది కాక కంటిన్యూగా ఇంకోటి ఏమంటే కంటిన్యూ అనమాట, సంవత్సరం పూర్తి హీల్డ్ వస్తుంది. అది మెయిన్. దీనికి అధికారులు మాకు చెప్పిన ఐహెచ్ఆర్ వాళ్ళు చెప్పినారు 15 సంవత్సరాలు ఉంటుంది అన్నారు. కానీ ఇంకా మనం యావరేజ్గా వేసుకున్నా కూడా ఒక 10-12 సంవత్సరాలు అనుకున్నా కూడా అంతవరకు మనకి హీల్డ్ వస్తుంటుంది.
ఇప్పుడు రోజు పూలను కోస్తారు కదా, ఎట్లా మార్కెట్ చేసుకుంటున్నావు దాన్ని?
రోజు పూలని కోసి మాకు ఇక్కడే ఉంది సార్ పక్కలో మార్కెట్, అక్కడ కర్నూలు పంపిస్తాం సార్ లోకల్. అక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి తక్కువ హీల్డ్ ఉంది కాబట్టి కర్నూలుకి వేస్తున్నాం సార్. నెక్స్ట్ దాని ఇంకా ఎక్కువ అయినాయంటే ఫ్యూచర్లో హైదరాబాద్కి, బెంగళూరు అట్లా పంపించాలని ఉద్దేశపూర్వకంగా అప్పటికి అనుకునే వేసినాం సార్ ఇది.
ఓకే, ఇప్పుడు ఈ గులాబీ చెట్ల మధ్యలో అంతర పంటలు ఏమైనా వేస్తున్నావా? ఇది ఒక్కటే పంట?
లేదు సార్, ఈ సంవత్సరం ఒకటి చిన్నగా ఉండే కాబట్టి చెట్లు క్రాప్ అంతర పంటగా పల్లీలు వేసింది సార్ బుడ్డలు.
మళ్ళీ గులాబీ తోటలకు ఇక్కడ మార్కెటింగ్ ఫెసిలిటీ కూడా బాగుంది, అధిక ఆదాయం వస్తుంది. ఒక్కసారి మనము పెట్టుబడి పెడితే దాదాపు ఒక 10 నుంచి 15 సంవత్సరాల వరకు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉండదు. చిన్న రైతులకు వాళ్ళు సొంతంగా పెట్టుబడి పెట్టి ఇది చేసుకోవాలని చెప్పేసి అంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా చిన్న రైతులను కూడా ఎకరా అర్ధ ఎకరా ఉన్నటువంటి రైతులను కూడా ప్రోత్సహించాలి అని చెప్పేసి అనే ఉద్దేశంతో ప్రభుత్వము ఈ పూల తోటల పెంపకాన్ని చేపట్టడం జరిగింది. ఒక రోజు వాళ్ళ భార్య భర్త వాళ్ళ ఇంట్లో వాళ్ళే దాన్ని తెంచుకుంటారు. తెంచుకున్న తర్వాత ఒక రోజుకు దాదాపు ఒక 15 కేజీల పువ్వులు వస్తాయి. ఈ పువ్వులను ఒక కిలో దాదాపు యావరేజ్గా ఒక 200 రూపాయల ఆదాయంతో 15 కేజీలకు అని చెప్పేసి అన్నప్పుడు దాదాపు ఒక 6,000 రూపాయలు ఆమెకు ఆదాయం వస్తుంది. అదేవిధంగా ఆ సంవత్సరంలో ప్రతిరోజు ఆదాయం ఉంటుంది, ప్రతిరోజు వాళ్ళకు పని ఉంటుంది. దాంతోపాటు వాళ్ళ జీవన ప్రమాణాలు అని చెప్పేసి అనేది మెరుగుపడుతున్నాయి అని చెప్పేసి అని మేము సంతోషంగా తెలియజేస్తూ ఉన్నాం.